దేవాతి దేవా ప్రభువుల ప్రభు రాజుల రాజా హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యము ఇలాగ సెలవిస్తుంది: నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనం. మత్తయి 5వ అధ్యాయం ముందు మనం చూసినది ఏమనగా, మనలను స్వచ్ఛమైన ఉప్పుగా తయారు చేయుటలో వివిధమైన కార్యములు జరగవలెను. నాలుగో విషయం ఏమనగా, 6వ వచనమందు నీతి కొరకు ఆకలి దప్పులు అని ప్రభువు చెప్తున్నాడు. అనేక మంది దేవుని వెతుకుచున్నామని చెప్పుదురు గాని అది వాస్తవం కాదు. తమ కొరకు ఏదో వెతుకుచున్నారు. వారు కీర్తి పొందుటకు ఎన్నో గొప్ప శ్రమలు పడి త్యాగములు చేయుటకు సిద్ధపడుదురు. హెబ్రీ 5:12, 13, 14 చూడగా అనేక మంది విశ్వాసులు సంవత్సరముల కొలది ఆత్మీయంగా పసిబిడ్డలై ఉన్నారు. అటు వారిని నీవు కూడా చూడగలవు. ఇటు వారు కష్టములు, శ్రమలు, బాధలు, దుఃఖములు వచ్చినప్పుడే ప్రార్థన చేయరు. అనేక పాఠశాల, కళాశాల విద్యార్థులు కూడా ఇటువారే. పరీక్ష జరిగినప్పుడు, ఓ ప్రభువా నన్ను కృతార్థుని చేయము, కృతార్థులైతే నీకు 5 రూపాయలు ఇచ్చేదను, తప్పిపోతే మట్టుకు 2 నెలల వరకు ఏ కూడికకు వెళ్ళను, ఏదో అవసరము, ఆరోగ్యము లేక మరి వేరే దాని కొరకు ప్రార్థన చేయదు. దేవుడు ఏ నీతిని గూర్చి బోధించున్నాడో దాని కొరకు ఆకలి దప్పులు కలవారు బహు కొద్ది మందియే. మన క్రైస్తవ జీవిత ప్రారంభంలో ఏవో కోరుదాం, సూచనలు, అద్భుతములు కావాలని కొందరు ఏదో ఒక దివ్యకాంతి నా గదిలో కనబడేలా నేను చాలా ధన్యుడగుదునని తలంచుంటుంది. ప్రభువా, నా గదిలో దివ్య వెలుగును పంపుమని ప్రార్థన చేస్తుంది. ప్రతి రాత్రి అటు వెలుగును చూసినలా నాకు మరింత శక్తి కలుగునని నా భ్రమ. దాని కొరకే గంటల కొలది ఇట్లు ప్రార్థన చేస్తుంది. ఒక రాత్రి ఇట్లు ప్రార్థించగా మందకాంతి ఒక వెలుగు నా గదిలో పడింది. ఆ కాంతిని అధికం చేయమని ప్రార్థించిట్లు కళ్ళు తెరవగా అది ఎక్కువైనట్లు కనబడింది. మరింత తేజవంతంగా నా గదంతా ప్రకాశించినట్లు కావచ్చు. ప్రభువాని తిరిగి ప్రార్థిస్తుంది. కొంతసేపు అని పిమ్మట నా కిటికీ తెరిచింది. నా గదిలో పడిన వెలుగు వెన్నెల వెలుగు కానీ మరి ఏ యొక్క దివ్య వెలుగు కాదు. మన జీవితంలో అట్టి విధానంలో ప్రభువుని, దేవుని సన్నిధిలో నీతి కొరకు, ఆత్మీయ దేవుని కొరకు ప్రతి ఒక్కరము ఆత్మీయ దప్పిక దాహం కలిగి ప్రభు కొరకు జీవించినటువంటి.